మహిళలుగా వెళ్ళిపోతున్నారో పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికి ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పింది ఆగండి ఎనికి రాండి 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 ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు లోపడుతున్నారు మీరు పోవద్దు అలా పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళలుగా వెళ్ళిపోతున్నారో పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికి భోజనాలు ఉన్నాయి చెప్పిందానికైనా ఆగండి ఎనికి రాండి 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 ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయాలమ్మా మీరు పోవద్దు మన పెద్దల గౌరవం పెద్ద విజయసాయి రెడ్డి గారు అన్నమాట మహిళల వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ పోనీయాలున్నాయి ఆగడ్ని ఆగండి చెప్పిన దానికైనా ఆగండి ఎనికి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటుకోండి మీరు వెళ్ళిపోయాలమ్మాబడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవం పెద్ద విజయసాయి రెడ్డి గారు అన్నమాట మహిళల వెళ్ళిపోతున్నాడు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పింది దానికైనా ఆగండి ఎనికి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటుకోనండి మీరు వెళ్ళిపోయాలమ్మాబోడుతున్నారు మీరు పోవద్దు ಅಲ್ಲ ಪೆದ್ದ ಗೌರವ ಇದೆ ಪದ ವಿಜಯ